తెలుగు జాతి కళలను, జీవన విధానాలను రాబోయే తరాల కోసం భద్రపరిచే చారిత్రక బాధ్యత.
కమ్మరం, కంచరం, పైడరం, వడ్డరం, కొరవరం ఈ 5 పనులు చేసేవారిని తెలుగులో ఓజులవారు అని, విశ్వబ్రాహ్మణులు అని, పంచాణం వారు అని అంటుంటారు. ఇందులో ఇనుము పని చేసేవారే కమ్మరులు. ఇనుము విరిగెనేని ఇనుమారు ముమ్మారు కాచి అతుక నేర్చు కమ్మరీడు, మనసు విరిగెనేని మరియంట నేర్చున విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు కదా వేమన. కొలిమిలో ఇనుమును ఎర్రగా కాల్చి దాకల మీద పెట్టి సమ్మెటతో కొట్టి సాగదీసి కావలసిన ఉరువుగా మార్చడం చిన్న పని కాదు. ఆ పని.